అమరావతి ఇప్పుడు ఎటు చూసినా ఎటు తిరిగినా వినబడుతున్న పేరు అమరావతి. కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా 20 నెలలు అవుతున్న సమయంలో అమరావతి రాజధాని అని ఆంధ్రప్రదేశ్కు క్యాపిటల్గా ఏకంగా చట్టంలో దిద్దుకునే అవకాశం కూడా ఉందంటూ ఇటీవల కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతోని చంద్రబాబు కలిసి కూడా ఖచ్చితంగా చట్ట నిబద్ధత తీసుకురావాలి అమరావతి రాజధాని అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఏంటి అమరావతి? ఎందుకు స్పెసిఫిక్గా అమరావతి రాజధానిగా నిర్మించాలనుకుంటున్నారు? 2015లో స్టార్ట్ చేసిన ఈ అమరావతి రాజధాని హైదరాబాద్తో పోల్చుకోవడం వెనుక ఉద్దేశం ఏమిటి? హైదరాబాద్ ఒక మహానగరంగా ఎదిగిన తీరు మనకు తెలిసిందే. నేడు హైదరాబాద్ ప్రపంచంలోనే అగ్ర సిటీస్లో ఒక కీలకమైన నగరంగా, దేశం మొత్తం కూడా గుర్తించగలిగిన నగరంగా ఈరోజు పేరుగాంచింది హైదరాబాద్. అయితే ఇప్పుడు హైదరాబాద్ మాదిరిగానే అమరావతి చేస్తాను, అమరావతిలో అసలు ఏమీ లేదు, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలు అసలు అన్నీ కూడా ఇప్పుడు ప్రారంభించాలి. మరి ఇలా ప్రారంభిస్తున్న ఈ అమరావతి గొప్పగా తీర్చిదిద్దుతాను అని చెప్తున్న చంద్రబాబు మాటల వెనుక ఉన్న ఉద్దేశం ఏమిటి? అదే వ్యక్తి అపోజిట్లో ఉన్న ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిని న్యాయంగా ధర్మంగా అమరావతి రాజధానిగానే దాన్ని మెల్లిగా దాని వైపు ఫోకస్ పెడుతూనే, మరోవైపున ఆల్రెడీ ఫైనాన్షియల్ అంటే ఆర్థికంగా సెట్ అయిపోయిన నగరాలకు మరింత పెట్టుబడులు ఆకర్షించగలిగితే, మరింత పెట్టుబడులు తీసుకురాగలిగితే ఆ నగరాలతో ఈజీగా పైపెచ్చు 10-15 ఏళ్ళలోనే ఏ హైదరాబాద్తోనో ఏ బెంగళూరుతోనో పోటీ పడే పరిస్థితి వచ్చే అవకాశాలు ఉంటాయి అనేది ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇక్కడ మొదటి నుంచి ఏమీ లేదు కాబట్టి అన్ని డబ్బులు తెచ్చి అమరావతిలో పోస్తూ పోతే ఎంతకాలం అవుతుంది, ఎప్పుడు అవుతుంది అనేది కూడా మనకు ఒక సగటు మనిషిగా ఊహించే పరిస్థితి ఉండదు. వాస్తవానికి రియాలిటీలో ఒకసారి చూస్తే కనుక హైదరాబాద్ లాగా అమరావతి అవ్వాలంటే ఎంతకాలం పడుతుంది? సగటు మనిషికి వచ్చే ప్రశ్న ఇప్పుడు ఇదే. హైదరాబాద్ తయారైంది కదా, హైదరాబాద్ లాగా అమరావతి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అవ్వాలంటే ఎంతకాలం పడుతుంది? హైదరాబాద్ ఎలా డెవలప్ అయింది ముందుగా అది చూడాల్సిన అవసరం ఉంది. 1956 నుంచి 1990 నెమ్మదిగా ప్రభుత్వ నగరంగా గ్రోత్ ఇక్కడ ఆరంభం పడింది. 1995 నుంచి 2005 వరకు IT booms, చిన్న చిన్న సాఫ్ట్వేర్లు, కంప్యూటర్లు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలైంది. 2005 నుంచి 2015 గ్లోబల్ సిటీగా మార్చబడింది హైదరాబాద్. 2015 తర్వాత metro, ring road, financial district లాంటివి ఇక్కడ అవతరించడం, ఆ తర్వాత మెల్లిమెల్లిగా గ్రోత్ కొనసాగించి ఈరోజు 2025-26 నాటికి ఏకంగా నగరం అంటే ఇదిరాబాయ్ అనేటట్టుగా తయారైంది. ఇందులో ముఖ్యంగా IT దిగ్గజాలు, అతిపెద్ద కంపెనీలు హైదరాబాద్లో రావడం, వాళ్ళు నిలదొక్కుకోవడం, వాళ్ళు వాళ్ళ సొంత ఆఫీసులను ఏర్పాటు చేసుకోవడం, లక్షల్లో IT ఉద్యోగాలు కల్పించడం లాంటి కార్యక్రమాలు ఇవి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా year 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 by year జరిగిన కార్యక్రమాలు. ఇందులో అనేక మంది ముఖ్యమంత్రులు వచ్చారు, వెళ్ళారు, అనేక మంది రాజకీయ పార్టీలు పరిపాలించాయి. అందరూ ఒక్క తాటిపైన అడుగులు వేస్తూ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు మరింత మరింత గ్రోత్ను పెంచుకుంటూ పోయారే తప్ప ఇక్కడ ఈ డెవలప్మెంట్ అనేది ఇలా మెల్లిమెల్లిగా సాగింది. ఇలా చెయ్యాలి అని ఎవరు అనుకోలేదు, ఇలా జరుగుతుందని కూడా ఎవరు అనుకోలేదు. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగింది. ముఖ్యమైన గమనిక పాయింట్ ఏంటంటే ఇది ఒక ప్రాసెస్లో జరిగిన కార్యక్రమం. కనీసం 40-50 సంవత్సరాల ప్రాసెస్లో భాగంగానే ఈరోజు హైదరాబాద్ ఇలా కనబడుతుంది. దీని వెనకాల కఠోర 45 సంవత్సరాల దీక్ష కనబడుతుంది. 45 సంవత్సరాలకు ముందే గ్రహించి ఎవరు కూడా ఏ పని చేయలేదు. ఆయా పరిస్థితి, ఆయా ప్రభావం, ఆయా పనులు వెరసి ఇక్కడ ఉన్న ల్యాండ్, ఇక్కడ ఉన్న హైట్, చుట్టూ ప్రాంతాల వారీగా అన్నీ కూడా డెవలప్ అవుతూ వచ్చాయి. ఇంకా వేరే అమరావతి విషయానికి వద్దాం. అమరావతి పరిస్థితి ఏమిటి? 2015లో స్టార్ట్ అయింది ఇది. మధ్యలో దాదాపు 5 ఏళ్ళు ఆగిపోయింది. అంటే 18-19 టైం నుంచి మళ్ళీ 2024 దాకా సైలెంట్లోనే ఉంది. 2015లోనే స్టార్ట్ అయింది చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు. ఇక ఇప్పటికి ప్రస్తుతం 2026 సంవత్సరంలో ఉన్నాం మనం. పూర్తి నగర నిర్మాణం అక్కడ లేనే లేదు. పెద్ద పెద్ద ప్రైవేట్ ఇండస్ట్రీ హబ్బులు ఇంకా లేవు, మొదలు కాలేదు. IT ecosystem అసలు అక్కడ ఇంకా ఇత్తనమే పడలేదు. ఇంటర్నేషనల్ కనెక్టివిటీ అనేది లేదు. ఇప్పుడు మేజర్గా సాధారణ వసతులు, డ్రైనేజీలు, పైప్ లైన్లు, రోడ్లు, భవనాలు, ఆఫీసులకు సంబంధించి ప్రభుత్వంకు సంబంధించిన ఆఫీసుల నిర్మాణం లాంటి కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి, అవి అవుతున్నాయి. ఇక్కడ రియలిస్టిక్గా టైం లైన్ అమరావతి హైదరాబాద్ లెవెల్లో చూస్తే basic capital city, government city, assembly ఉండాలి అమరావతిలో, సెక్రటేరియట్ ఉండాలి అమరావతిలో, రోడ్స్ ఉండాలి, ఇల్లులు ఉండాలి. ఇవి రావడానికే దాదాపు 10-15 సంవత్సరాలు పట్టే పరిస్థితి. ఎకనామిక్ ఇంజన్ అంటే IT parks, MNC multinational companies, universities, ఉద్యోగాలు, ఇవి రావడానికి మరో 15-20 సంవత్సరాలు. మొత్తానికి ఒక గ్లోబల్ సిటీ అవతారం ఎత్తాలి అమరావతి అంటే మెట్రో నెట్వర్క్ రావాలి, గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్స్ పెరగాలి, లైఫ్ స్టైల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ రావాలి. ఇవి రావడానికి ఒక 10-15 సంవత్సరాలు. మొత్తంగా కనీసంలో తక్కువలో తక్కువ తెచ్చుకున్న 35 సంవత్సరాలు పైకే 50 సంవత్సరాల లోపు, అంటే దాదాపుగా 35-40 సంవత్సరాలు సమయం పట్టే అతిపెద్ద ప్రణాళిక ఈ అమరావతిని రాజధాని అంటే ఒక హైదరాబాద్ నగరంలా మాదిరిగా తీర్చిదిద్దాలి ఈ రాష్ట్రంలో అంటే. ఇది ఒక పాలసీ, రాజకీయ స్థిరత్వం, అపారమైన డబ్బు, ఏ అడ్డంకులు లేకుండా జరిగితే మాత్రమే పైన చెప్పిన అన్నీ నీట్గా జరుగుతాయి. ఒక పాలసీ ప్రకారం ప్రభుత్వం రాజకీయ స్థిరత్వంతో అపారమైన డబ్బుతో ఏ అడ్డంకులు లేకుండా జరగగలిగితే, చేయగలిగితేనే ఇదంతా రాబోయే 35-40 సంవత్సరాల్లో సాధ్యమయ్యే ఒక ప్రాసెస్ ఇదంతా కూడా. అమరావతి రాజధానిగా తీర్చిదిద్దుతుంది. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచితే 30-45 ఇయర్స్ తర్వాత, అంటే 35-40 సంవత్సరాల తర్వాత హైదరాబాద్ మాదిరిగా పెద్ద పెద్ద ఇల్లులు, జన విధానము, జనాలు వచ్చి అక్కడ నివసించడము, IT సెక్టార్లు, గవర్నమెంట్ సెక్టార్లు, విపరీతమైన ఉద్యోగాలు కల్పన ఇవన్నీ వెరసి అవి కనబడుతాయి. ఇంకా ఖర్చుల విషయానికి వస్తే ఇక్కడ ప్రస్తుతం ఈ రోజుకి లెక్క ప్రకారమే 1,00,000 కోట్లు అంటున్నారు అమరావతి నిర్మాణానికి. మరో 10 ఏళ్ళ తర్వాత ఆలోచిస్తే ఏ 3 లక్షల కోట్లకు 4 లక్షల కోట్లకు పోతుంది. ఏ 25 ఏళ్ళ తర్వాత అంటే దాదాపు 5-6 లక్షల కోట్లు. అంటే ఇయర్స్ పెరుగుతున్న కొద్దీ ఆర్థికంగా ఖచ్చితంగా ఇన్ఫ్లమేషన్ అనేది ఉంటుంది కాబట్టి ల్యాండ్ రేట్ పెరుగుతుంది, నిర్మాణ వ్యయాలు అంటే నిర్మాణానికి సంబంధించిన ఖర్చులు, కన్స్ట్రక్షన్ కాస్ట్ అమాంతం, లేబర్ కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది. ఈ కన్స్ట్రక్షన్ కాస్ట్ కానీ లేబర్ కాస్ట్ కానీ ఎక్కడ ఎండ్ అనేది ఉండదు. అంటే ఇన్ఫ్లమేషన్ అనేది విపరీతమైన స్థాయికి పోవడం సర్వసాధారణమవుతుంది. రాష్ట్రంలో అప్పులు తెస్తూనే ఉండాలి. అప్పులు ఎక్కడ తేవాలి? ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో 2026 సంవత్సరం నాటికే చాలా డర్టీగా అప్పులు చేస్తున్నారు అనేది పేరు వచ్చేసింది. సెంట్రల్ CGR CAG report ప్రకారమే అప్పుల స్థాయి చాలా పెరిగిపోతుంది రాష్ట్రం, andhra pradesh రాష్ట్రం అంటున్నారు. మరి అప్పుల స్థాయి ఆ స్థాయికి పోతున్నప్పుడు అమరావతి 1,00,000 కోట్ల నుంచి ఏ 10 లక్షల కోట్లకు ఎగబాకం పోతే అది ఎప్పటికైనా తీరేదా? మధ్యలో డిస్టర్బెన్సెస్ రావా? ప్రభుత్వ స్థిరత్వంగా ఉంటుందనే నమ్మకం ఉందా? ఒక పాలసీ ఉందా? రాజకీయ స్థిరత్వం ఉంటుందా? అపారమైన డబ్బే రాష్ట్రంలో లేనప్పుడు ఇది సాధ్యం ఎలా? అడ్డంకులు, కోర్టు కేసులు, రైతుల నుంచి ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాల అడ్డంకులు రావా? ఇవన్నీ దాటుకుంటూ పోవడం, అది కూడా ఒక్క అమరావతి అమరావతి ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అంటూ అనుకుంటూ పోవడం కరెక్ట్ కాదు అనేది ఒకరంటే కరెక్టే అంటూ మరొకరు అంటున్నారు. వాళ్ళు ఎవరో మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ట్రూత్ ఏంటి, నిజమేంటి, నిజాయితీగా ఏంటి అంటే హైదరాబాద్ లాంటి నగరం ప్లాన్ చేసి తయారు చేయడం అనేది కష్టం. అలాంటి ఆలోచన చేయడమే తప్పు. ఏ హైదరాబాదో ఏ బెంగళూరు లాగానో మన అమరావతి కావాలి, మన రాష్ట్రానికి ఒక రాజధాని సేమ్ హైదరాబాద్ లాగా బెంగళూరు లాగా ఉండాలి అనుకోవడం తప్పు. ఎందుకంటే హైదరాబాద్ ఎదిగింది, హైదరాబాద్ ఎదగాలని ఎదగలేదు. హైదరాబాద్ 40 ఏళ్ళ తర్వాత ఇదిగో ఇలా మహానగరంగా ఉంటుందని ఎవరు కూడా ముందే లిఖితపూర్వకంగా కానీ ఆలోచించి కానీ ఐడియాస్తో అడుగులు వేయలేదు. కేవలం అక్కడ పెరిగింది ఎగ్జిస్టింగ్ సిటీ పాపులేషన్ పెరగడం వల్ల, ఇండస్ట్రీలు రావడం వల్ల, IT timing, software culture, software companies విపరీతంగా అక్కడ ల్యాండ్ బాగుంది, ఇక్కడైతే సముద్రం తీరం లేదు, అలాగే వర్షాలు, ఎండలు, వానలు అన్నిటికీ తట్టుకునే భూమిగా పర్ఫెక్ట్ టెంపరేచర్స్ ప్రకారం పర్ఫెక్ట్గా ఉందని IT companies అన్నీ కూడా రావడం జరిగింది. వేరాజ్ అమరావతి విషయంలో గ్రీన్ ఫీల్డే మొత్తం కూడా ఎడారి పొలాలే, ఆ పొలిటికల్ క్యాపిటల్గా మారుతుంది మాత్రమే, ఎకనామిక్ మ్యాగ్నెట్ ఇంకా అక్కడ లేనే లేదు, అసలు ప్రారంభం లేదు. రాష్ట్రానికి ఉద్దేశించి ఏదో రాష్ట్రంలో ఒక మాట అమరావతి అన్నాం కాబట్టి అమరావతిని చంద్రబాబు ప్రారంభించడం తప్ప అక్కడ చేసేది ఏమీ లేదు. దీని వెనకాల ఎంత పెద్ద అవినీతి చక్రం మూటగట్టుకుంటుందో ఏం సగటు మనిషి అంచనా కూడా వేసే పరిస్థితి ఉండదు.
ప్రస్తుతం 50 ఎకరాలు భూమి సేకరణ చేసి 30,000 మంది రైతుల దగ్గర నుంచి 50,000 ఎకరాలు భూమి సేకరించారు. ఇప్పుడు మరో 50,000 ఎకరాలు కావాలంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి. అంటే ఆ 50 ఎకరాలు ఎటు పోయాయి? ఈ 50 ఎకరాలు అంటే గతంలో ఇచ్చిన 50 ఎకరాల భూమికి సంబంధించిన రైతులకి న్యాయం జరగలేదని న్యాయ పోరాటానికి రైతులు దిగుతున్న సమయంలో మరో 50,000 ఎకరాలు అదనంగా తీసుకొని ఏం చేస్తావు? ఇది ఎప్పుడు తీరుతుంది? ఇలా 50,000 50,000 లక్ష ఎకరాలు అంటే ఎన్ని లక్షల కోట్లు అయితే తెగుతుంది ఈ పంచాయతీ అంటే ఎవరు సమాధానం చెప్పలేరు. కానీ ఇది ఎమోషనల్గా తీసుకొని రాజధాని హైదరాబాద్, రాజధాని హైదరాబాద్, అమరావతి రాజధాని అంటూ ఇలా విచ్చలవిడిగా పొలిటికల్గా దీన్ని వాడుకుంటూ రాజకీయంలో అడుగులు వేస్తూ కేవలం పొలిటికల్ మైలేజ్ కోసం చేద్దాం అనుకోవడం కరెక్ట్ అయితే కాదు. అందుకే మొదటి నుంచి కూడా ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఎన్నికల్లో గెలవడానికో లేదంటే ఇంకోటో ఇంకోటో అంటే తాను కూడా దీనికి తందాన అనేవాడేమో, కానీ తాను అలా అనుకోవడం లేదు. తాను అనుకుంటుంది ఏంటంటే రాబోయే 20-30 ఏళ్లలో ఇలాంటి ప్లాన్లు, ఇలాంటి కార్యక్రమాలు హిట్ కావు కాబట్టి ఖర్చు పెరుగుతూనే ఉంటుంది, దానికి అడ్డు అదుపు ఉండదు కాబట్టి రాజకీయ మార్పులతో దిశ దశ మారుతుంది కాబట్టి నష్టం భరించాల్సింది చంద్రబాబు నాయుడు గారో కాదు, నష్టం భరించాల్సింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఏ ఇతర పార్టీ నాయకులు అంతకన్నా కాదు, పార్టీ అసలు భరించదు. నష్టం భరించాల్సింది కేవలం రాష్ట్ర ప్రజలే, నష్టం భరించాల్సింది కేవలం ఆ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రజలే. ట్యాక్సుల రూపంలో కావచ్చు, ఖర్చుల రూపంలో కావచ్చు, ఇన్కమ్ రూపంలో కావచ్చు, అడుగడుగున కట్ చేసుకుంటూ పోతుంది ప్రభుత్వం. మీ డబ్బు, ప్రజలు సంపాదించే డబ్బును మొత్తం కూడా ఈ మిత్తిలకు అసళ్ళకే పోతుంటాయి. అప్పుడు రాష్ట్రం డెవలప్ అయ్యేది ఎక్కడ? రావాల్సినవి తెస్తే ఎంతో అద్భుతంగా అభివృద్ధి చెందే పక్క నగరాలు ఉన్నాయి. హైదరాబాద్ లాగా కాకపోయినా ఆంధ్రప్రదేశ్లో మంచి సిటీస్ ఉన్నాయి, ఎకో సిస్టమ్ ఉన్న సిటీస్ ఉన్నాయి. అలాంటి సిటీస్ వైపు అభివృద్ధి చేయగలిగితే, వాటికి బూస్ట్ ఇవ్వగలిగితే అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి మోడల్ ఎందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుర్తించడం లేదు? కేవలం రాజకీయంగా మాత్రమే యుద్ధం చేద్దాం అనుకుంటే అది వేరే విషయం, కానీ ఇక్కడ ప్రాక్టికల్ నేచర్తో ఆలోచిస్తే వాస్తవానికి చాలా దగ్గర అవుతారు మీరు. రాష్ట్రానికి తక్కువ నష్టం వచ్చే బెస్ట్ మోడల్స్ ఉన్నాయా? రాష్ట్రానికి తక్కువ నష్టం వచ్చి లాభం దేవుడెరుగు, ముందుగా రాష్ట్రం పైన భారం పడకుండా క్యాపిటల్ అయినే ఒక అసంతృప్తిని సంతృప్తి చేసే పద్ధతులు ఉన్నాయా అంటే ఎందుకు లేవు? దాన్నే decentralisation development plus light capital model అంటారు. భారీ సూపర్ క్యాపిటల్ పెట్టకుండా ఇప్పటికే ఉన్న నగరాలని ఎకనామిక్ ఇంజన్లుగా మార్చడం, అమరావతిని కేవలం అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా ఉంచుతూ పక్కకున్న నగరాలని ఇప్పటికే ఆల్రెడీ సెట్ అయిన మౌలిక వసతులు ఉన్న నగరాలను ఎంపిక చేసుకుని ఆ నగరాలకు ఎకనామిక్ ఇంజన్ బూస్ట్ చేయగలిగితే ఆ నగరాలు వెలుగు, రాష్ట్రం మొత్తం వెలుగుతాయి అన్నదే ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెబుతున్న మాట.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంలో ఫెయిల్ అవుతున్నారు, వాస్తవానికి చూపించడంలో మరింత ఫెయిల్ అవుతున్నారు. తాను ఏమనుకుంటున్నాడో తాను చెప్పే విధానంలో కూడా అస్పష్టంగా చెప్పేసరికి అది అస్పష్టత మరింత దారుణంగా వాళ్ళకు డ్యామేజ్ చేస్తుంది తప్ప మరొకటి కాదు. ఈ మోడల్ ఎలా ఉంది ఏమిటి అని చూస్తే కనుక అమరావతి అనేది లో క్యాపిటల్, లో కాస్ట్ క్యాపిటల్ అంటే అమరావతి అనేది రాజధానిగా ఉంటుంది, కానీ ఇక్కడ అసెంబ్లీ ఉంటుంది, సెక్రటేరియట్ ఉంటుంది, హైకోర్టు ఉంటుంది, లిమిటెడ్ గవర్నమెంట్కి సంబంధించిన ఇల్లులు ఇక్కడ ఉంటాయి. సింబాలిక్గా క్యాపిటల్ ఐడెంటిటీ మార్చడంలో మేము ఎప్పుడు వెనకడుగు వేయము. అమరావతిని రాజధాని అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఉంటే బహుశా ఎన్నికల్లో కూడా ప్లేస్ అయ్యేది, మొన్నటి ప్రెస్ మీట్లో కూడా అద్భుతంగా మార్కులు పడేటివి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే అమరావతి అనేది రాజధానే కానీ లో కాస్ట్ క్యాపిటల్ కింద దీన్ని పెట్టడం జరుగుతుంది. అంటే అమరావతి రాజధాని, అమరావతి రాజధాని అనేది ఇలా చెప్పుకుంటూ పోయి దీన్నే బలోపేతం చేయాలి. కానీ వెనకాల తెర వెనకాల వీళ్ళు ప్రభుత్వంగా చేయాల్సిన పనులు ఏమిటంటే ఇక్కడ కేవలం అసెంబ్లీ, సెక్రటరేట్, పెద్ద పెద్ద రోడ్లు నిర్మాణాలు చేస్తూ ప్రస్తుతం ఏవైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులన్నిటికీ ముందుకు తీసుకెళ్ళి ఒక కొలిక్కి తెచ్చేస్తే 50,000 కోట్లకో 1 లక్ష కోట్లకో క్లోజ్ అయ్యేది. ఎందుకంటే ఇది ఆల్రెడీ ప్రారంభించారు, ఇప్పుడు చెయ్యము అంటే కుదరదు కాబట్టి ఆల్రెడీ ప్రారంభించున్నారు కాబట్టి ఆ రైతులపై భారం తగ్గుతుంది, భూసేకరణ తగ్గుతుంది, అప్పులపై ఒత్తిడి కొద్దో గొప్ప తగ్గుతుంది. ప్రస్తుతం ఓ 10 ఏళ్లలో క్లోజ్ అయ్యే పరిస్థితికి వస్తుంది. అప్పుడు విశాఖపట్నం లాంటి పట్టణం ఎంపిక చేసుకొని ఎకనామిక్ క్యాపిటల్ని అక్కడ బూస్ట్ చేసుకుంటూ పోవాలి. రాజధాని అమరావతి బా, కానీ విశాఖపట్నం మాత్రం ఎకనామిక్ ఇండస్ట్రీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది కూడా అదే పని కదా. ఆయన కేవలం అమరావతి రాజధాని అని మార్కెటింగ్ మాత్రం పీక్స్ చేస్తున్నాడు. కానీ తెర వెనకాల ప్రభుత్వం నడిపించేది అమరావతిలో ఈ assembly, secretary, high court, government houses, ఇతర ఇతర కార్యక్రమాలు అన్నీ పెడుతున్నారు. హైదరాబాద్ను అమరావతితో పోలుస్తూ వాళ్ళు హంగామా చేస్తున్నారు. కానీ నిజంగా హంగామా అంతా కూడా ఉత్తదే. వాళ్ళు నిజంగా చేస్తుంది ఏమిటి? జగన్ చెప్పిందే చేస్తున్నారు, జగన్ మనసులో ఉన్నదే చేస్తున్నారు, జగన్ ఏదైతే తాను ఆశించాడో అదే చేస్తున్నారు. జగన్ చెప్పిందే చంద్రబాబు ప్రభుత్వం చేస్తుంది, చంద్రబాబు కూటమి చేస్తుంది. కానీ ఇక్కడ కుండబద్దలు కొట్టే నిజాలు ఏందయ్యా అంటే మేము చెప్పేది చంద్రబాబు మార్కెటింగ్ పీక్స్లో చేస్తున్నాడు, డైవర్షన్లో కొద్దిగా లైట్గా డైల్యూషన్లో తాను వెళ్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ తాను తప్పులో పడతానని చెప్పి లేదు లేదు అమరావతి అసలు రాజధాని ఒప్పుకోవడం లేదు నేను అని అంటున్నాడు. తప్పు జగన్ మాటలో ఉంది, తప్పు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానంలోనే ఉంది. వాస్తవంగా విశాఖపట్నం అనేది ఎకానమిక్ క్యాపిటల్గానే చంద్రబాబు కూటమి దాన్నే పైకి లేపుతుంది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ఇండస్ట్రీస్ను, జగన్మోహన్ రెడ్డి గారు సైన్ చేసిన ప్రతి దాన్ని విశాఖపట్నాన్ని వీళ్ళు అలైన్ చేసుకుంటూ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ వాటికి వీళ్ళు మేమే తెచ్చాము వాటిని అంటున్నారు. అందులో భాగంగానే ఇటీవల భోగారం ఎయిర్పోర్ట్ కూడా దానికి అర్థం ఏమిటి?
చంద్రబాబు నాయుడు గారు భూసేకరణ చేశారా లేదా తెలియదు, కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాకే దీనికి స్పీడ్గా వేగవంతంగా పనులు జరిగాయి. ఆ వేగవంతంగా జరిగిన పనులన్నీ కూడా చక్కదిద్దుకొని, ఆ చక్కదిద్దుకున్న పనులన్నీ చంద్రబాబు గారు వచ్చి ఎంచక్క మళ్ళీ దాన్ని లాంచ్ చేసుకుని తన ఖాతాలో తాను వేసుకున్నారు. ఇక్కడ విశాఖపట్నం ఎకనామిక్ క్యాపిటల్గా బూస్ట్ ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ చెప్పేది మాత్రం విశాఖపట్నం రాజధాని అని అనట్లేదు. ఎందుకంటే అది జగన్ నినాదం కదా. ఈయన నినాదం ఏంటి? అమరావతి రాజధాని, ఒకటే రాజధాని. కానీ చేసేది మాత్రం డెవలప్ ఇతర ఇతర ప్రాంతాలను చేస్తున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడము మూడు రాజధానులు అని చెప్పారు. అదేంది మూడు రాజధానులా అని ఒక క్వశ్చన్ ప్రతి ఒక్కరిలో ఏర్పడింది. దీన్ని సరైన విధానంగా డ్రైవ్ చేయలేనప్పుడు ఫెయిల్ అవ్వడం సాధ్యమే. అది జగన్కు దెబ్బ కొట్టింది. విశాఖపట్నం ఎకనామిక్ క్యాపిటల్గా ఉంచుతూనే already developed tourism, global connectivity, IT industry, fintech, startups కంపెనీలకు పుష్ చేస్తూ పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీలు, అక్కడ నగరంలో పూర్తిగా సముద్ర తీరం కాబట్టి అక్కడ చాలా పోర్టు వ్యాపారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ముందుకు నెట్టుకుంటూ వస్తే గవర్నమెంట్ స్పెండింగ్ తక్కువ, ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. Vijayawada, Guntur commercial logistics hub, trade, education, real estate ఆర్గానికల్గా grow అవుతుంది. Kurnool, Anantapuram judicial industry balance అవుతుంది. లా ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్ రాయలసీమకి ఈక్విటీ వచ్చినట్టు అవుతుంది. ఇవన్నీ కూడా వెరసి రాష్ట్రం మొత్తానికి ఒక కవచంలాగా ఉంటుంది. కర్నూలులో న్యాయ వ్యవస్థ ఏదైతే కోర్టులు ఉండాలో అవి కూడా పెట్టి కర్నూలులో ఒక పాయింట్లో తీసుకొని విజయవాడకు సంబంధించి ఇదంతా అమరావతి, విజయవాడ, గుంటూరు అంతా కూడా ఒక commercial logistic hub plus industries government అక్కడే ఉన్నాయంటూ చిత్రీకరిస్తూ ముందుకెళ్ళడం. అల్టిమేట్గా దీని ద్వారా భారీ అమరావతి సూపర్ క్యాపిటల్ అనేది చాలా వరకు ఖర్చు తగ్గుతుంది. టైం 30 నుంచి 50 ఏళ్ళ నుంచి రిస్క్ ఉంటుంది, ప్రజల భారం చాలా పడుతుంది. కానీ అదే ఒక రాజధాని అని చెబుతూ విశాఖను మాత్రం డెవలప్ చేస్తూ పోతే ఖర్చు మధ్యస్థ ఉంటుంది, టైం 15-20 ఏళ్ళే అవుతుంది, రిస్క్ నార్మల్ ఉంటుంది, ప్రజల భారం నార్మల్ ఉంటుంది. ఇది డిసెంట్రలైజ్డ్ ప్లస్ లైట్ క్యాపిటల్ అంటే మొత్తం ఖర్చు తక్కువ ఉంటుంది, టైం ఇంకా తక్కువ 10-15 ఏళ్ళలో అయిపోతుంది, రిస్క్ చాలా లో ఉంటుంది, ప్రజల భారం కూడా చాలా వరకు తగ్గుతుంది. ఎందుకు ఇదే బెస్ట్ అంటే ఇన్ఫ్లేషన్ రిస్క్ తగ్గుతుంది. ఇయర్ ఇయర్ పెరిగే ఇన్ఫ్లేషన్ని తట్టుకొని రాష్ట్రం నిలబడాలంటే ముందుగా ఈ ప్రాసెసే మేలు. పాలసీ మారితే ప్రాజెక్ట్ స్టాల్ కాదు, ఒక ప్రాంతానికి మాత్రమే లాభం కాదు, రైతులకు పన్ను చెల్లించే ప్రజలకు రక్షణలో ఉంటారు, ఇప్పటికే ఉన్న నగరాల శక్తిని వాడుకుంటాం. అల్టిమేట్గా రాష్ట్రం కొత్త హైదరాబాద్ తయారు చేయాలని ట్రై చేస్తే నష్టం వస్తుంది. పలానా ఉన్న రాష్ట్రాలను చూపిస్తూ, ఉన్న రాష్ట్రాల నగరాలను చూపిస్తూ, పక్క రాష్ట్రాల నగరాలను చూపిస్తూ నేను హైదరాబాద్ లాగా చేస్తా, నేను బెంగళూరు లాగా చేస్తా, నేను చెన్నై లాగా చేస్తా, చెన్నై అనుకుందా చెన్నై లాగా అవుతుందని, హైదరాబాద్ అనుకుందా హైదరాబాద్ నేను హైదరాబాద్లానే అవుతానని వివరిసి అక్కడ ఆయా పరిస్థితులు, సమయము అన్నీ కలిసి వస్తేనే ఇలాంటి నగరాలు అవుతాయి. చెప్పలేము. రేపొద్దున అమరావతికి సంబంధించి విశాఖపట్నమే అన్నిటికంటే నెంబర్ 1 స్థానంకి అతి తక్కువ టైంలో వెళ్ళొచ్చు.
చెప్పలేం. కానీ ఇక్కడ దీంతో దాంతో కంపీట్ చేసుకోవడం కన్నా మనం ఏం చేస్తున్నాము, రాష్ట్రానికి భారం లేకుండా ప్రజలకు ఒక రాజధాని అందించగలుగుతున్నామా లేదా అన్నది పాలకులు ఆలోచించాలి తప్ప ప్రజలకు ఎటు వీలైతే అటు మాట్లాడగలుగుతాము, ప్రజల కోసం రేపు పొద్దున ఓట్లు ఎటు పడతాయనే కేవలం ఓటు అనే దానిపైనే ఫోకస్ చేస్తూ అడుగులు వేయగలిగితే నష్టం విపరీతంగా వస్తుంది అన్నదే మా ఇంటెన్షన్. ఏదేమైనా జగన్ నువ్వు చెప్తున్నదే చంద్రబాబు చేస్తున్నాడు, కానీ తన మార్కెటింగ్ స్ట్రాటజీ, తన అనుభవంతో తాను ఏం చెప్పాలి, ఎలా డైవర్ట్ చేయాలనే దాని మీద దాన్ని ఫోకస్ చేస్తుంటే నువ్వు ముందు ముందస్తు జాగ్రత్తలో నీకు ఎక్కడో ఎక్కడో గాయం తగులుతుంది, మళ్ళీ ఇది నన్ను మాట మార్చారంటారని నువ్వు ముందస్తు చర్యల్లో భాగంగానే అంటున్నావు. నీ ఇంటెన్షన్ను ప్రాపర్గా ప్రజలకు చెప్పడంలో చూపించడంలో ఫెయిల్ అయ్యారని అయితే క్లియర్గా ఇక్కడ ysrcpparty వాళ్ళు ఒప్పుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.